13 తారీఖున జరగబోతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో Congress_party విజయానికి కృషి చేయాలని చెప్పేసి పెద్దలు మినిమం wage_board చైర్మన్, బొగ్గు గనుల వేతన బోర్డు పర్మనెంట్ సభ్యుడు, Singareni coal mines labour union INTUC secretary general Janak Prasad గారి ఆదేశాల మేరకు చెన్నూరు శాసన సభ్యులు వివేక్ వెంకటస్వామి గారు నాయకత్వంలో మరి ఈ పార్లమెంటు అభ్యర్థి వంశీ గారిని గెలిపించడం కోసం మరి రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి మార్గదర్శకత్వంలో మందమరి బ్రాంచ్లో ఉన్నటువంటి I.N.T.U.C కార్యకర్తలు, కార్మికులు, డెలిగేట్స్ అందరూ కూడా ఈరోజు 300 మందితోనే మందమరి పట్టణాన్ని 24 వార్డులో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కార్మికుల వేషధారణలో స్వచ్ఛమైన కార్మికులు వారి విధి నిర్వహణలో ఏ విధంగానైతే రోజులు విధి నిర్వహిస్తున్నారో ఆ తరహాలో ఇవాళ ఇంటింటికి వెళ్ళి మరి I.N.T.U.C ఆధ్వర్యంలో కాంగ్రెస్_party కి ఓటేసి వివేక్ వెంకటస్వామి తనయుడు వంశీకృష్ణ గారిని పెద్దపల్లి పార్లమెంటు సభ్యునిగా గెలిపించాలని, తద్వారా మరి Rahul_Gandhi గారి మరి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి Rahul_Gandhi గారిని ప్రధానమంత్రిని చేయాలని ఒక అంకుటిత దీక్షతోని ఇవాళ సింగరేణి కార్మికులు I.N.T.U.C ముందుకు పోవడం జరిగింది. ఈరోజు మరి ఒక మహత్తరమైన రోజు. రేపు సోమవారం నాడు 13 తారీఖు నాడు ఒక సుదినం. ఏదైతే ఈ దేశాన్ని 10 సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్నటువంటి మతోన్మాదంతో, కులోన్మాదంతో వర్గ విభేదాలను సృష్టించి మరి బడా పెట్టుబడిదారులకు, ఆదాని అంబానీలకు దోచిపెట్టే మోడీ ప్రభుత్వాన్ని కూలదోసి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా ఈ దేశ ప్రజలు, సింగరేణి కార్మికులు సమైక్యమై మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే నినాదంతో ఇవాళ I.N.T.U.C ముందుకు పోవడం జరుగుతుంది. ఇవాళ ప్రజలు అంటున్నారు, ఈ మోడీ ప్రభుత్వం మనకొద్దు, మోడీ ప్రభుత్వాన్ని కూలదోయాలి, ఈ మతోన్మాద పార్టీ మనకొద్దు, మరి ఏదైతే లౌకికవాదం, ప్రజాస్వామ్యం, మరి సర్వభౌమాధికారాన్ని కాపాడే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి Sonia_Gandhi నాయకత్వంలోని మరి కాంగ్రెస్ గెలిపించుకుందామని చెప్పేసి మరి రాష్ట్ర ప్రజలు, సింగరేణి కార్మికులు అంటున్నారు. సోదరులారా, ఏదైతే అంబేద్కర్ సాక్షిగా మరి అహర్నిశలు కృషి చేసి ఆయన ఆరోగ్యం బాగలేకపోయినా కూడా, ఆయన పిల్లలు చనిపోయినప్పుడు కూడా ఈ దేశం బాగుపడాలి, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, రైతులు, విద్యార్థులు, మేధావులు, మరి నిరుద్యోగులు అందరూ కూడా వాళ్ళకు ఒక మార్గం కావాలని చెప్పేసి, వాళ్ళకు దిశ ఏర్పడాలని చెప్పేసి రాజ్యాంగాన్ని రచిస్తే ఇవాళ మోడీ ప్రభుత్వం మతోన్మాదంతో మనువాద సిద్ధాంతాన్ని తీసుకొచ్చి రాజ్యాంగాన్ని కూలదోసి భారత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కూలజేసి ఒక మతోన్మాద మనువాద సిద్ధాంతాన్ని తీసుకురానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ, కార్మికులందరూ కోపోద్రిక్తులై మరి సంఘటితమై ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి 13 తారీఖు నాడు గుద్దిన చోటే గుద్ది ఏవిఎంలు మరి ఒత్తుతంటే లోతుకోవడం తప్ప బయటికి రాకుండా మరి Congress_party హస్తం గుర్తు మీద ఓటేసి మరి వంశీకృష్ణ గారిని కాంగ్రెస్_party ని మద్దతు ఇస్తారని చెప్పేసి, వంశీకృష్ణ చేతి గుర్తు ఓటేస్తారని చెప్పేసి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.
I.N.T.U.C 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 చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం, సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వివేక్ గారి నాయకత్వం, వివేక్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.